Hello అండి అందరికీ, నేను మీ Vishnu Chaitanya Mummy. Welcome back to V C media. Prabhas కొత్త movie project K kalki movie release అవుతుంది జూన్ ట్వంటీ సెవెంత్ రోజు. సో ఈ సినిమా మీద చాలా పెద్ద అంచనాలే ఉన్నాయి. ఎందుకంటే prabhas మార్కెట్ చూసుకున్నా, ఇప్పుడు prabhasకు ఉన్న సరుకులు చూసుకున్న తర్వాత ఇప్పుడు ఈ సినిమా భారీ బడ్జెట్తో తెరకెక్కింది. దీని డైరెక్షన్ వచ్చేసి nag ashwin గారు, ఇంతకుముందు మహానటి సినిమా తీశారు. దీని ప్రొడ్యూసర్ వచ్చేసి vyjayanthi movies vyjayanthi movies వాళ్ళు. తర్వాత ఈ సినిమాలో చాలా పెద్ద పెద్ద క్యారెక్టర్స్ ఉన్నాయి, చాలా అంటే చాలా పెద్ద క్యారెక్టర్స్. అమితాబ్ బచ్చన్, తర్వాత కమల్ హాసన్, దీపికా పడుకోనే, తర్వాత prabhas. సో ఇది ఒక నిజం చెప్పాలంటే ఈ సినిమా ఎటువంటిదంటే ఆల్రెడీ టీజరు ట్రైలర్ చూసిన తర్వాత అందరికీ అర్థమైపోయింది, ఇది నార్మల్ ఒక ఏదో తెలుగు సినిమా లెక్క కాదు, ఒక హాలీవుడ్ రేంజ్ సినిమా లెక్క ఈ సినిమాని తెరకెక్కించారు. ఈ సినిమా కాన్సెప్ట్ కూడా చాలా కొత్తగా ఉండబోతుంది. ఎందుకంటే సినిమా కాన్సెప్ట్ కూడా నేను కూడా ఆ సినిమాలో వర్క్ చేసిన కాబట్టి ఆ సినిమా ఆ థీమ్ ఏందనేసి నాకు కూడా కొంచెం తెలుసు. కాబట్టి ఈ సినిమా అనేది చాలా కొత్త రకంగా ఉంది, చాలా కొత్త కొత్త జానర్లో ఉంది. కాబట్టి ఒకసారి చూడాలి. ఎందుకంటే మన మన తెలుగు వాళ్ళు ఇట్లా ట్రై చేయడము, తర్వాత nag ashwin గారు ఇట్లా ట్రై చేయడము నిజంగా ప్రతి తెలుగువాడికి, ప్రతి ఇండియన్కి ఇది ఒక నిజం మంచి గర్వకారణం. సో ఇట్లా ఈ సినిమా అనేది ట్వంటీ సెవెంత్ రోజు రిలీజ్ అవుతుంది. ఈ ట్వంటీ సెవెంత్ రోజు సినిమా ఎట్లుంటుందో అనేసి చాలామంది ఆసక్తికరంగా వెయిట్ చేస్తారు. ఎందుకంటే prabhasది లాస్ట్ వచ్చిన సలార్కు ముందు కొన్ని సినిమాలు రాధేశ్యాము అట్లా కొంచెం డౌన్ఫాల్ అవడంతో మళ్ళీ సలార్తోని prabhas లేచిండు. ఎందుకంటే prabhasది మార్కెట్ బాహుబలితోని మొత్తం పాన్ వరల్డ్ స్టార్కి గ్లోబల్ స్టార్ వెళ్ళిపోయింది. నార్మల్గా పాన్ ఇండియానో ఏదో నార్మల్ కాకుండా గ్లోబల్ స్టార్గా prabhas పేరు అనేది నిలిచిపోయింది. సో అప్పటి నుంచి ఇప్పుడు సలార్ తర్వాత అతిపెద్ద సినిమా ఇప్పుడు ప్రాజెక్ట్ కే. మధ్యలో కొంచెం ఆది పురుష్ కొంచెం డౌన్ చేసింది. సో అట్లా కొంచెం ఫ్లాపులతోని మళ్ళా సలార్తోని పుంజుకొచ్చి ఇప్పుడు ప్రాజెక్ట్ kalkiతోని మంచిగా ముందు ముందుకు పోవాలని చూస్తుండు. సో ఈ సినిమా అనేది prabhasకి ఏ రకంగా ప్లస్ అవుతుందో సినిమా రిలీజ్ అయ్యేదాకా అందరూ వెయిట్ చేయాల్సిందే. ఎందుకంటే మనకు తెలియదు, ఇప్పుడు మనం ఒక అంచనా అనుకుంటాం, కానీ అక్కడ అక్కడ ఏం అంచనా వస్తుందో మనకు కూడా తెలియదు. ఎందుకంటే ఎంత కష్టపడి తీసినా రిజల్ట్ అనేది ప్రజల చేతుల్లో ఉంటుంది కాబట్టి ప్రజలే డిసైడ్ చేస్తారు సినిమా అనేది హిట్టా ఫ్లాపా యావరేజా అనేది. కానీ సినిమా పరంగా చూస్తే మాత్రం చాలా కొత్త రకంగా తీసారు, ఒక న్యూ టైప్ ఆఫ్ జానర్ని అందరికీ పరిచయం చేస్తారు కాబట్టి. తర్వాత ఆల్రెడీ సినిమాలో అందరికీ తెలిసిందే prabhas పేరు వచ్చేసి భైరవ. తర్వాత కొన్ని మంచి మంచి క్యారెక్టరైజేషన్స్ అన్నీ కొంచెం కామెడీ మిక్స్ చేసి, డ్రామా మిక్స్ చేసి, ఎమోషన్ మిక్స్ చేసి, తర్వాత అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ చూసుకున్నా చాలా కొత్త రకంగా అతని కాస్ట్యూమ్స్ కూడా, దీపికా పడుకుని తన కాస్ట్యూమ్స్ కూడా చాలా కొత్త రకంగా ఉన్నాయి. కాబట్టి ఈ సినిమా మీద చాలా అంచనాలు అయితే చాలా పెద్దగా ఉన్నాయి. సో ఈ సినిమా అనేది ఎట్లా ఆడుతుందో, అంటే మీరు ట్రైలర్ ఆల్రెడీ చూసారు, చాలామందికి ఒక సినిమా చూసే నాలెడ్జ్ వాళ్ళకు చాలామందికి అర్థమైపోతుంది ఆ ట్రైలర్ బట్టి. కాబట్టి సినిమా అనేది హిట్టా ఫ్లాపా యావరేజా అనేది వన్ ఉంటే హిట్, టూ ఉంటే యావరేజ్, త్రీ ఉంటే ఫ్లాప్ అన్నట్టు మనం ఈ వీడియో కింద అందరూ కమెంట్ చేయండి. కమెంట్ చేసి మీ యొక్క ఒపీనియన్ని తెలియజేయండి. అది మీ ఒపీనియన్ మాత్రమే, ఇదేదో అందరూ ఒకటే చేయాలని లేదు, మీ ఒపీనియన్ చెప్పండి. ఎందుకంటే ట్రైలర్ టీజర్ ఆల్రెడీ చూసిర్రు. సో ఇది కొత్త రకంగా ఉందా లేదా నార్మల్గా ఉందా యావరేజ్గా ఉందా అనేది ఒక ప్రజా ప్రజల ఒపీనియన్ కూడా తెలుసుకోవాలనేసి ఈరోజు మా vc media నుంచి నేను ఇట్లా కోరుతున్నా. కాబట్టి మీరందరూ ఇవి కమెంట్ చేయండి. సో ఇది ఈరోజు వీడియో మీ అందరికి నచ్చుతుందని ఆశిస్తున్నా. మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే please like, subscribe and share చేయండి. అండ్ మా వీసీ మీడియాని సపోర్ట్ చేయండి. అండ్ this విషయం చేతంటే మమ్మీ vc media.